నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ KS ప్రసాద్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వివేక హత్య కేసు సుప్రీంకోర్టులో మళ్ళీ ఆ, కీలక పరిణామం అని చెప్పి ఇప్పుడు వార్త హల్చల్ చేస్తోంది. అసలు వివేక హత్య కేసు ఇంత లాగ్ అవ్వడానికి కారణం ఏంటి సార్? సెవెన్ ఇయర్స్ ఇంకా పడుతుంది, ఇంకా టైం పడుతూనే ఉంది.
ఇప్పుడు మ్యాచ్ ఫిక్స్ చేసి ఆడుతున్నప్పుడు ఆ మ్యాచ్ని ఎంజాయ్ చేయగలమా లేదా? చేయలేం.
చేయలేం.
సేమ్ ఇది కూడా అంతే. యాక్చువల్గా కాన్స్పిరసీ థియరీని అడాప్ట్ చేసుకుని గౌరవ సిబిఐ డైరెక్టర్ సుధాసింగ్ మేడం గారు ఏదైతే ఇన్వెస్టిగేషన్లో అవుట్కమ్ డెరైవ్ అయ్యారో, అలాగే సిట్ వన్ అండ్ టూలో ఏబి వెంకటేశ్వరరావు గారు, మహంతి గారి సిట్ సారాంశాలు ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ దాంట్లో ఒక పెన్ పాయింట్ యాక్యురసీతో బ్యూటిఫుల్ డెవలప్మెంట్స్ గౌరవ న్యాయస్థానానికి ప్రొడ్యూస్ చేసింది.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే మనకి forensic department will definitely plays a vital role. కానీ దీని వెనకాతల నుంచి ఒక కాన్స్పిరసీ థియరీని నడిపిస్తున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అసలు ముద్దాయిల్ని కాపాడడానికి డిఫరెంట్ పోర్ట్రైజేషన్స్తో దాన్ని సక్సెస్ నెరేషన్స్తో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఉదాహరణకి గంగిరెడ్డి గాడు తలుపు తీస్తాడు, తలుపు తీస్తే ఈ లోపలికి వెళ్ళి చంపేశారన్న కథని ఈ తపేలా బోగోని ఛానల్ గాళ్ళు ప్రజల్లోకి చొప్పించారు.
ఎస్.
కానీ అది కాదు. ఈ పరికమాల వేదాలందరూ బయట నుంచి, అది సుధాసింగ్ గారు మేడం గారు ఇచ్చిన రిపోర్ట్ కనుక చూస్తే C B I director, it is a brutal murder with a robbery అని ఎస్టాబ్లిష్ చేసింది ఆవిడ. ఎందుకంటే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు నూట పదిహేడు ఫోటోలు తీశారు. అవి ఏంటంటే డోరు గొల్లెం ఇలా పెట్టారు కదా, గొల్లెం కెబుక్కుమంది అంటే మొత్తం పెచ్చులు ఊడిపోయి
ఓకే.
వాళ్ళు లోపలికి వచ్చి మర్డర్ చేశారు వివేకానంద రెడ్డిని. ఆ డాక్యుమెంట్స్ తీసుకుని పోయారు. ఎందుకంటే డబ్బులు డాక్యుమెంట్స్ సిబిఐ రికవర్ చేసింది. ఎవరి దగ్గర? దస్తగిరి గారి దగ్గర, పనికిమాలిన సునీల్ గారు వంట వేదవ దగ్గర. ఈ పనికిమాలిన వేదవల్ని పట్టుకున్నది గౌరవ సిబిఐ అయినప్పుడు వీళ్ళు ఏంటంటే అప్రూవర్ కింద మారామని కొత్త కథ తెరలేపారు. ఈ డెవలప్మెంట్ ఏంటంటే జైస్వాల్ అని సిబిఐ డైరెక్టర్ ఆయన రిటైర్ అయ్యే లోపుగా ఈ రామ్ సింగ్ అన్నవాడిని సుధా సింగ్ మేడంకి రీప్లేస్మెంట్గా పంపించారు. వాడు మళ్ళీ రెడ్డి వచ్చాడు మొదలెట్టాడని ఇన్వెస్టిగేషన్ మొత్తం మొదటి నుంచి చేసుకొచ్చి ఆ కర్తలు కటార్లు ఆ చెరువులో పడేసిన వెతికేమని అనవసరమైన కొత్త పెట్టకథలకు తెరలేపి అసలు జరిగింది ఏంటంటే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సబ్మిట్ చేసింది గౌరవ న్యాయస్థానంలో. మీకు ఆ ఫోటోల్లో డోర్ ల్యాచ్ ఇరిగిపోయి కట్టెనేసి అడ్డు పెట్టినంత మాత్రాన ఆమె దగ్గర critical developments and ఆ conversations which were taken place between Rangaiah and Sunitha and Sunitha గారు హస్బెండ్తో, వీళ్ళ ముగ్గురు కాన్వర్సేషన్స్ కూడా రికార్డ్ అయిపోయాయి.
ఓకే.
ఈ మధ్యలో పిఏ రామకృష్ణారెడ్డిని థ్రెటన్ చేసినవన్నీ, నువ్వు ఆగమ్మ ఒక నిమిషం, పిఏ రామకృష్ణారెడ్డిని థ్రెటన్ చేసింది ఇవన్నిట్లో వాళ్ళు వాళ్ళ వంతుగా, ఎందుకంటే రామ్ సింగ్ అన్న అతను బుల్డోస్ చేస్తుంది.
అంటే ఆన్ స్పాట్. ఓకే.
ఆనాటి తరుణంలో ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఉంది. అప్పుడే రామ్ సింగ్ మీద కంప్లైంట్ ఫైల్ అయింది. ఈ సబ్సిక్వెంట్ డెవలప్మెంట్స్లో ఇరవై ఐదో తారీఖు లోపున ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేద్దామన్న నేపథ్యంలో జైస్వాల్ గారు రిటైర్ అయిపోయారు.
ఇందులోగా గౌరవ సుప్రీంకోర్టు అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చింది.
హ్మ్.
ఈ ప్రాసెస్లో దాని డిలే అన్న దాంట్లో ఇప్పుడు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ అన్నది, ఇప్పుడు ఉదాహరణకి మహంతి గారి టీంలో రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు,
ఓకే.
ఆయన పనిచేశారు. సో వీళ్ళు ఏం చేశారంటే ఏం చేయలేక కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకే కార్యక్రమంలో ఎవరెవరైతే ఫుడ్ డౌన్ చేసి దాని మీద నిరంతరం పనిచేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు ఆపాదించుకుంటూ వెళ్తారు. ఇప్పుడు ఉదాహరణకి P A Ramakrishna Reddy knows in and out of Vivekananda Reddy గారు. ఎందుకంటే పదకొండు సంవత్సరాలు అయింది సునీతమ్మ వివేకానంద రెడ్డి గారితో మాట్లాడి.
అవును. హ్మ్.
వాళ్ళ భార్య అమ్మ సునీతమ్మ హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళకి సత్సంబంధాలు కూడా లేవు.
ఓకే.
ఆఖరికి ఈ ముచ్చుమొహం అన్న మాట తిడుతూ తను చేసిన దాన్ని రామ్ పిఏ రామకృష్ణారెడ్డిని ప్యాసిఫై చేసిన ఉదంతం కూడా రికార్డ్ అయింది.
ఓకే.
ఇవన్నీ డెవలప్మెంట్స్లో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఆక్రందన చాటుకోవడానికి అవినాష్ రెడ్డిని సెంట్రిక్గా బుక్ చేద్దామని. అసలు ఆ రోజు ఫింగర్ ప్రింట్స్లో ఈ గంగిరెడ్డి గారిది, సునీల్ గారిది, దస్తగిరి గారిది వీళ్ళందరివి టాలీ అయ్యాయి. ఒక్కడు ఎవడో ఒక ప్రొఫెషనల్ కిల్లర్ ఎవడైతే ఉన్నాడో వాడి ఐదో వేలు మాత్రం ఇప్పటికి టాలీ అవ్వట్లే. వాడు ఎవడో వాడికి తెలియదు, వాడిని ప్లాన్ చేసిన వాడు ఎవడు. ఇది టాస్క్ సిబిఐకి.
ఓకే.
ఇది తప్ప అన్నీ జరుగుతున్నాయి. వీళ్ళేంటి ఇందాక చెప్పినట్టు కాన్స్పిరసీ థియరీలో అవినాష్ రెడ్డిని ఫిక్స్ చేయాలని చెప్పి అవినాష్ రెడ్డి చుట్టూ తిరిగే కార్యక్రమంలో ఈ పనికిమాల దస్తగిరి గారు చెప్పి ప్రతి మాటని వీళ్ళు మనకి ఈ ఛానల్స్ త్రూగా బొంబార్డింగ్ చేస్తూ వస్తున్నారు.
ఓకే.
సో ఇది ప్రజల్లోకి ఏమవుతున్నాయి, who killed బాబాయ్ నెరేషన్స్తో వీళ్ళు ఎలక్షన్స్కి వెళ్ళారు.
హ్మ్.
అసలు అది ఇంత tenure of chief minister Chandrababu Naidu గారి ఆధ్వర్యంలోనే ఆ మర్డర్ జరిగింది. ఆధ్వర్యంలో నేను ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు హయాంలో జరిగింది.
హయాంలో.
ఆధ్వర్యంలో పొరపాటు మాట, అది వెనక్కి తీసుకుంటున్నా. ఆయన హయాంలో జరిగిన మర్డర్కి ఆనాడు ఏబి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరిగిన దాంట్లో అది ఒక కానిస్టేబుల్ పంపిస్తే చేసి చేసి పంపించేస్తాడు.
హ్మ్.
ఏమన్నా అంటే దానికి నెరేషన్స్ ఎట్లా ఉన్నాయంటే ఇక్కడ విజయసాయిరెడ్డి గుండెపోటు అన్నాడు, ఈ టాగుణింతలు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి అక్కడ జమ్మలమడుగు ప్రచారంలో వీళ్ళు పొలిటికల్ అగనీని ఎలా క్రియేట్ చేశారంటే, జమ్మలమడుగు ప్రచారానికి విజయసాయిరెడ్డి గారు, సారీ విజయసాయిరెడ్డి అంటారు, అవినాష్ రెడ్డి గారు వెళ్తున్న దగ్గర ముందు రోజు ఆలె ప్రభావతమ్మ పులివెందుల కోడలు ఆవిడ, ఆవిడ పొలిటికల్ ఆస్పిరెంట్, గతంలో రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి రాజకీయాల్లో ఉన్నఆవిడ, ఆవిడ నేను ఈసారి కంటెస్ట్ చేస్తానని అన్న దగ్గర విజయ వివేకానంద రెడ్డి గారు ఆయన్ని కన్సోల్ చేసి అమ్మాయిని ఆవిడ్ని నువ్వు నిలబడొద్దమ్మా, మనం అందరం అవినాష్ రెడ్డికి పనిచేయాలన్న దగ్గర ఆవిడతో రాత్రి పదిన్నర పదకొండు గంటల దాకా మంతనాలు.
హ్మ్. హ్మ్.
ఎవరి కోసం? ఇదే అవినాష్ రెడ్డి గారికి మినిస్టర్ ఎంపీ ఇచ్చిన తర్వాత సీట్ ఇచ్చి ప్రచారంలో ఉన్నారు.
మిని ఆహ్, ఎంపీ ఇవ్వద్దా ఇద్దా సీట్ ఇద్దామని.
ఆల్రెడీ ఎంపీ ఇచ్చేశారు.
హ్మ్.
కానీ వీళ్ళు దాన్ని ఎలా ఎస్టాబ్లిష్ చేశారంటే విజయసాయి రెడ్డి వివేకానంద రెడ్డి గారికి ఎంపీ టికెట్ కోసం చేయి జారిపోయింది కాబట్టి ఆ క్రందంలో ఏదో అవినాష్ రెడ్డి గారికి ఇవ్వనట్టు, అవినాష్ రెడ్డి గారికి ఆల్రెడీ టికెట్ అనౌన్స్ చేశారు. ఆయన ఆల్రెడీ ఫస్ట్ టైం గెలిచి sitting M P, sitting M P హోదాలోనే మళ్ళీ రీఎలక్షన్కి వెళ్ళాడు ఆయన.
okay.
ఇది వాళ్ళ ఆక్రందన. ఏది పొలిటికల్గా ప్రూవ్ చేయలేకపోయారు. తర్వాత బెంగళూరులో ఒక లావాదేవీలు అన్న కాన్స్పిరసీని సెకండ్ యాడ్ చేశారు. రాధాకృష్ణ అన్నవాడితో ఏదో వజ్రాలు ల్యాండ్ అన్న దాని మీద ఏదో అగ్రిమెంట్లు అన్ని డీడీలు ఉంటే వివేకానంద రెడ్డి గారు ఆ డబ్బులని వెనక్కి ఇచ్చేశారు. ఇది కూడా సుధాసింగ్ మేడం గారు బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ చేశారు. వీళ్ళందరికీ బాధ ఏంటంటే షమీమ్ అనే ఆవిడని రెండో ఆవిడ భార్య కింద పెళ్లి చేసుకున్నారు. అతనికి ఒక కొడుకు, వారసుడు యాక్చువల్గా చెప్పాలంటే చేశారు వివేకానంద రెడ్డి గారికి. అతనికి ఎక్కడ ఆస్తి పోతుందో నోటరీ ఏది చేయడానికి ఈయన్ని అసలు వెనకాతలు ఎంటలు పెడుతూ ఉండేవారు. ఎక్కడ ఈయనకి రూపాయి డబ్బులు కూడా వచ్చే పరిస్థితి లేని నిస్సహాయ స్థితి క్రియేట్ చేశారు. ఆయన చెక్ బుక్లు, బ్యాంక్ అకౌంట్స్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉండేవి, సునీతమ్మ వాళ్ళ దగ్గరే. ఈయనకి ప్రతి నిమిషం డబ్బులకి కటకటలాడే పరిస్థితి, ఎక్కడ వాళ్ళకి ఇచ్చేస్తాడు అని. ఈ ప్రస్థానంలో ఆయన ఒక ఎఫిడవిట్ ఏదో తయారు చేయించుకున్నాడు, ఏదో వాళ్ళ వాళ్ళకి ఆస్తి ఇవ్వడానికి, ఏదో భార్యకి, రెండో భార్యకి, కొడుక్కి. ఇది ఫస్ట్ రికవర్ చేసిన డాక్యుమెంట్.
ఓకే.
రెండోది
ఇప్పుడు ఆ పిఏ వివేకానంద రెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు వివేకానంద రెడ్డి ఈ అఫిడవిట్ తయారు చేశారు అన్నదానికి ఆయన సాక్ష్యంగా ఉన్నారా?
ఆయన రామకృష్ణ సాక్ష్యం ఎందుకు, అది ఒరిజినల్ డాక్యుమెంట్ రికవర్ చేశారు కదా సిబిఐ.
ఓకే.
మనకి దీంట్లో ఇక్కడ ఏ అంబిగ్యూటీస్ ఏం లేవు. C B I they done their best. Outcome ఎక్కడ డెరైవ్ వాళ్ళ దగ్గర మళ్ళీ రెడ్డి వచ్చాడు మొదలెట్టండి, కొత్త కథకు తెరలేపారు రామ్ సింగ్ని పంపించి. నేనే ఛాలెంజ్ చేశాను చాలాసార్లు రామ్ సింగ్ని.
ఓకే.
ఈ వేదికగా రామ్ సింగ్ అనే వ్యక్తి కనుక నిజంగా జెన్యూనిటీని ప్రూవ్ చేసుకుంటే అతని ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫోర్ థర్టీ ఫోర్ ఏదో ఉంటుంది దాంట్లో, అన్ని ఫ్యాబ్రికేటెడ్. దీంట్లో వాళ్ళ మీద బలవంతంగా సంతకాలు తీసుకుని ఉన్నాయి, వాళ్ళ సంతకాలు పెట్టకపోయినా కూడా సంతకాలు పెట్టించింది.
అయితే ఇక్కడ ఇంకొకటి అన్నారు సార్, వాయిస్ రికార్డ్స్ అయ్యాయి సునీతది, సునీత హస్బెండ్ది, ఇంకెవరో సమ్ ముగ్గురు పీపుల్స్ వాయిస్ రికార్డ్. ఆ రికార్డ్స్ కూడా రికవరీ అయ్యాయా ఆన్ స్పాట్? ఎక్కడైతే ఆ వివేక హత్య జరిగిందో ఆ స్పాట్ లో అయ్యిందా?
ఖచ్చితంగా జరిగాయమ్మా. ఇప్పుడు ఆ ల్యాచ్ రెండో రోజు రిపేర్ చేసేసారు.
ఓకే.
ఆ కార్పెంటర్ కూడా రెండు నిమిషాల్లో ఐడెంటిఫై అయ్యి ఉన్నారు.
ఓ
కర్టెన్ చాటున్న ఆ ల్యాచ్ ఎరగొట్టి లోపలికి వచ్చింది వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేయకుండా యాజ్ if అన్నట్టుగా నటిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రాసెస్లో దస్తగిరి గారు ఉన్న బ్యారక్లో అలా శంకరన్న గారి తాలూకా వాళ్ళ అబ్బాయి వెళ్ళాడు, ఆ డాక్టర్గా వెళ్ళి చెకప్లు చేస్తూ డబ్బులు ఇచ్చాడు అని కొత్త కొత్త కథలు నిరేట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అవన్నీ how long they can.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.